Kadapa corporation రాజకీయం ఇప్పుడు స్టేట్ లెవెల్లో అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. చింత చచ్చినా పులుపు చావట్లేదన్నట్లు కడప అసెంబ్లీ నియోజకవర్గంలో చావు దెబ్బ తిన్నా కార్పొరేషన్లో మెజార్టీని చూసుకుని ఎమ్మెల్యేని ఒక ఆట ఆడించాలనుకున్నారు వైసీపీ నేతలు. అయితే ఆ ఎమ్మెల్యే స్థానంలో మరొకరు ఉండి ఉంటే వైసీపీదే పైచేయి అయ్యేదేమో. కానీ అక్కడ ఉన్నది కడప రెడ్డెమ్మ. సరదా సరదాగా ఆట మొదలుపెట్టినా వైసీపీ మేయర్కి సరదా తీరిపోయేలా మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నారు ఇప్పుడు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి అంటేనే లేడీ సింగం. ఆమె మాట వేట రెండు ఒకటే అని ఆమె చేతిలో చిత్తైన ఆ మాజీ ఆల్రెడీ తెలుసుకున్నారు. ఈ సంగతి ముందు ముందు కడప మేయర్కి కూడా తెలిసొచ్చేలా ఉందంట. ఇప్పుడు కడప మేయర్ బలయ్యేది అనర్హత వేటుక లేక ఆత్మవిశ్వాస వేటుక అన్నది కడప పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. కడప నగరపాలక సంస్థ పాలకవర్గంలో మెజారిటీ ఉందనే అహంభావం, దాంతో ఇష్టారాజ్యంగా కుటుంబ సభ్యుల పేరుతో కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారనే ఆరోపణలను ఇప్పుడు కడప మేయర్ సురేష్ బాబు ఎదుర్కొంటున్నారు. వైసీపీ పాలనలో ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. కనీసం కార్పొరేషన్ సమావేశంలో అడిగే ధైర్యం కూడా కార్పొరేటర్లు చేయలేదు. పాకా సురేష్ లాంటి ఒకరిద్దరు మాట్లాడినా అది ప్రజా సమస్యల వరకే పరిమితమయ్యేది. అయితే మహాకూటమి అధికారంలోకి రాగానే కడప మేయర్ కుర్చీ కింద ప్రకంపనలు స్టార్ట్ అయ్యాయి ఎమ్మెల్యే మాధవిరెడ్డి రూపంలో. పాలకవర్గంలో బలం లేకుండా మాధవిరెడ్డి మాత్రం ఏం చేస్తారులే అని తక్కువ అంచనా వేశారు మేయర్ సురేష్ బాబు. ఇప్పటికే జరిగిన రెండు సమావేశాల్లో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కనీసం కుర్చీ లేకుండా చేసి అవమానించిన సంగతి కడప ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజానీకమందరూ చూశారు. దీంతో ఆడవాళ్లకు మర్యాద ఇవ్వడం లేదని తెలిసి మేయర్ భర్తం పట్టాల్సిందేనని డిసైడ్ అయ్యారట కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి. మేయర్ ఆయన కుటుంబ సభ్యులపై పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు చేస్తూ విరుచుకుపడడం మొదలుపెట్టారు కడప రెడ్డెమ్మ. అందుకు ఇటీవల జరిగిన సర్వసభ్య సమావేశాన్ని బహిరంగ వేదికగా చేసుకున్నారు మాధవిరెడ్డి. ఇంతటితో ఆగకుండా విజిలెన్స్ విచారణ చేయించాలని ప్రభుత్వానికి ఫిర్యాదు కూడా చేశారు కడప రెడ్డెమ్మ. ఫలితంగా Kadapa vigilance and enforcement A S P Srinivasarao రంగంలోకి దిగిపోయారు.
కడప మేయర్ సురేష్ బాబు హయాంలో కడప నగరంలో పక్కీర్పల్లిలో పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం, సంజన్న కూడలి నుంచి పది లక్షల రూపాయలతో కాలువకు రివిట్మెంట్, సీసీ అప్రోచ్మెంట్ రోడ్డు నిర్మాణం చేపట్టారు. శ్రీనగర్ కాలనీలో మూడు లక్షల అరవై వేలతో సిమెంట్ రహదారి నిర్మాణం, అదే కాలనీలో మూడు లక్షల తొంభై ఐదు వేలతో మరొక సిమెంట్ రోడ్డు వేశారు. ఈ నాలుగు పనులను కడప నగరపాలక సంస్థ మేయర్ సురేష్ బాబు కుటుంబానికి చెందిన ఎంఎస్ వర్ధిని కన్స్ట్రక్షన్ సంస్థ చేపట్టిందని చెప్తున్నారు. వీటికి సంబంధించి పరిపాలన అనుమతుల పత్రాలు, టెండర్ డాక్యుమెంట్లు, అగ్రిమెంట్ పత్రాలు, మెజర్మెంట్ రికార్డులు, గుత్తేదారుల వివరాలు, పనులను పర్యవేక్షించిన ఇంజనీరింగ్ అధికారుల వివరాలు ఇలా అన్నింటినీ కూపీలాగారు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. దర్యాప్తులో వర్ధిని కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్లు మేయర్ కుటుంబ సభ్యులేనని గుర్తించారు. ఆ సంస్థ మేనేజింగ్ భాగస్వామ్యం స్వయాన మేయర్ కుమారుడు అమరేష్ అని, భార్య జయశ్రీలుగా తేల్చారు. మేయర్ నేరుగా గాని తన కుటుంబ సభ్యుల ద్వారా కానీ ఇలా కార్పొరేషన్ కాంట్రాక్ట్ పనులు చేయడం మున్సిపల్ కార్పొరేషన్ యాక్టుకు విరుద్ధం. అయితే మేయర్ ఎంతవరకు నిబంధనలు అతిక్రమించారన్నది పక్కాగా తేల్చే పనిలో ఉన్నారు విజిలెన్స్ అధికారులు. కడప మేయర్ సురేష్ బాబు పదవీ కాలం ఇంకో ఏడాది పాటు ఉంటుంది. అప్పటి వరకు కొనసాగించి ఆ తర్వాత పదవి నుండి దిగిపోయేలా చేస్తే మజా ఏముంటుంది? అందుకే సభ సాక్షిగా మేయర్ తనకు చేసిన అవమానానికి కార్పొరేషన్ పరిధిలో మేయర్ అనుచరులు చేస్తున్న అరాచకాలు చాలా స్ట్రాంగ్గానే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని ప్లాన్ చేశారంట కడప రెడ్డమ్మ. సైకిల్ ఎక్కుతామని వచ్చిన వారితో ఇప్పటికే కడప కార్పొరేషన్లో వైసీపీ ఎనిమిది వికెట్లు పడిపోయాయి. ఇటీవల ఆ ఎనిమిది మంది కార్పొరేటర్లు టీడీపీలో పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సమక్షంలో జాయిన్ అయిపోయారు. ఆ పార్టీ కండువా కప్పేసుకున్నారు. మరో పదిహేను మంది కార్పొరేటర్లు సరైన సమయం చూసుకొని సైకిల్ ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నారని కడప సర్కిల్లో టాక్ నడుస్తోంది. ఇలా కార్పొరేషన్ పాలకవర్గంలో టీడీపీ సంఖ్యాబలాన్ని పెంచుకొని అవిశ్వాస తీర్మానం పెడితే మేయర్ కుర్చీ దిగక తప్పదని, లేదా ఆలోపే విజిలెన్స్ రూపంలో విచారణ జరిగి మున్సిపల్ కమిషన్ యాక్ట్ని సురేష్ బాబు అతిక్రమించారని తేలినా అనర్హత వేటుకు గురికాక తప్పదని, ఇలా మేయర్ పదవి ఊస్టింగుకు రెండు మార్గాలను కడప రెడ్డమ్మ ఎన్నుకున్నట్లుగా కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తానికి అలా అధికారం, కార్పొరేషన్లో మందబలం ఉందని విర్రవీగిన మేయర్ సురేష్ బాబు ఇలా కడప రెడ్డమ్మ కత్తికి బలికాక తప్పదంటూ చర్చించుకుంటున్నారు వైసీపీలోనే మరొక వర్గం. కడప రెడ్డమ్మ దూకుడుకు ఆమె భర్త శ్రీనివాస్ రెడ్డి చాణక్యం తోడై ఆపరేషన్ ఆకర్షకు ప్లాన్ చేస్తే పట్టుమని పది మంది కూడా మిగిలే పరిస్థితే లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి కడప కార్పొరేషన్ కహానికి ఎండ్ కార్డు ఎప్పుడు పడుతుందో, ఎవరి పేపర్ చిరుగుతుందో.